ఓం నమ శివాయ. Welcome to GKS Puranakathalu. ఆ శివయ్య ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో శ్రీకృష్ణ సంతానం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి Rukmini, Sathyabama తదితర అష్టమహిషులు 16,000 మంది భార్యలు ఉన్నారు. కృష్ణుడికి ఆ భార్యల వల్ల కలిగిన సంతానం ఎంతమంది? భార్యలందరితోనూ ఆయనకు ఒక్కొక్కరి వల్ల 10 మంది పిల్లలు పుట్టారు. Rukmini వల్ల కృష్ణుడికి ప్రద్యుమ్నుడు, చారుదేశునుడు, సుదేశునుడు, చారుదేహుడు, సుభారుడు, చారుగుప్తుడు, భద్రాచారుడు, చారుచంద్రుడు, విచారుడు, చారుడు అనే బిడ్డలు కలిగారు. కృష్ణుడికి Sathyabama వల్ల భానుడు, సుభానుడు, స్వర్భానుడు, ప్రభానుడు, భానుమంతుడు, చంద్రభానుడు, బృహద్భనుడు, అతిభానుడు, శ్రీభానుడు, ప్రతిభానుడు అనే బిడ్డలు కలిగారు. Jambavathi శ్రీకృష్ణులకు శాంబుడు, సుమిత్రుడు, పురజిత్తు, శతజిత్తు, సహస్రజిత్తు, విజయుడు, చిత్రకేతుడు, వసుమంతుడు, ద్రవిడుడు, క్రతువు అనే సంతానం కలిగింది. Jambavathi కి కలిగిన ఈ బిడ్డలంటే శ్రీకృష్ణుడికి ప్రత్యేకమైన ప్రేమ ఉండేది. Nagnajithi కృష్ణులకు వీరుడు, చంద్రుడు, అశ్వసేనుడు, చిత్రగుడు, వేగవంతుడు, వృషుడు, లముడు, శంఖుడు, వసుడు, కుంతి అనే పిల్లలు కలిగారు. శ్రీకృష్ణుడికి kalindi వల్ల శృతుడు, కవి, వృషుడు, వీరుడు, సుబాహుడు, భద్రుడు, శాంతి, దృశుడు, పూర్ణమానుడు, సోమకుడు అనే కుమారులు జన్మించారు. లక్షణకు శ్రీకృష్ణుడికి ప్రపోషణుడు, గాత్రవంతుడు, సింహుడు, బలుడు, ప్రబలుడు, ఊర్ధ్వగుడు, మహాశక్తి, సహుడు, ఓజుడు, అపరాజితుడు అనే సంతానం కలిగింది. mithravinda కృష్ణులకు వృకుడు, హర్షుడు, అనిలుడు, గురుదుడు, వర్ధనుడు, అన్నదుడు, మహాసుడు, పావనుడు, వహిని, శుద్ధి అనే పుత్రులు పుట్టారు. కృష్ణుడికి భద్ర అనే భార్య వల్ల సంగ్రామజిత్తు, బృహత్సేనుడు, శూరుడు, ప్రహానుడు, అరిజిత్తు, జయుడు, సుభద్రుడు, వాయుడు, ఆయువు, సత్యకుడు అనే పిల్లలు పుట్టారు. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.